వనపర్తి మున్సిపల్ చైర్పర్సన్ నియామకం విషయంలో ఇక్కడ ఉన్నటువంటి ముగ్గురు రెడ్లు ఈ స్థానిక శాసన సభ్యులు మేఘారెడ్డి గారు శివసేన రెడ్డి గారు స్పోర్ట్స్ చైర్మన్ అండ్ ఇక్కడ కాంగ్రెస్ పార్టీ డిసిసి ప్రెసిడెంట్ అండ్ ఇంకో రెడ్డి గారు గత సంవత్సర అనేక సంవత్సరాలు ఇక్కడ ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి చిన్నారెడ్డి గారు ఈ ముగ్గురు రెడ్లు కలిసి నమ్మించి ఈరోజు ఒక బీసీ బిడ్డను రాజకీయంగా గొంతు కోసం రజనీ చంద్రసాగర్ ఈరోజు నమ్మించి రాజకీయంగా గొంతు కోసం మేఘారెడ్డి గారు గుర్తు పెట్టుకోండి రాజకీయంగా మీరు ఎక్కడి నుంచి వచ్చారు ఒక ఒక గ్రామాన్ని ఒప్పించి మెప్పించుకొని ఒక ఎంపీటీసీగా గెలిచిన మీరు ఎంపీపీ గా ఈ రోజు శాసనసభలో అడుగుపెట్టారుచ్చే ఆ బిచ్చకు పదవి మాకు అవసరం లేదని చెప్పేసి కౌన్సిలర్ స్థానానికి గంట లోపల మా వాళ్ళు నీ దమ్మి నువ్వు చీకటి ఒప్పందాలతో నడిపించినటువంటి నాయకులు నీ భవిష్యత్తు చూస్తామనే మా అన్నిటి కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి తెలియజేస్తూ చివరిగా మేఘారెడ్డి గారు శివసేనారెడ్డి గారు చిన్నారెడ్డి గారు ముగ్గురు రెడ్లు కలిసి మీరు పదవులు ఏ విధంగా పంచుకున్నారో మా బీసీల గొంతు కోయడానికి మీరు ఇంకేం సిద్ధంగా ఉన్నారో మీ ప్లాన్ ఏంటో చెప్పండి మేము సిద్ధంగా ఉన్నాం మీకు దమ్ముంటే మీరు ఓపెన్గా చెప్పండి చీకటి ఒప్పందాలు వద్దు మా ఇంటికి వచ్చి చంద్రు వద్దు నువ్వు నిలబెట్టు నేను అన్ రిజర్వ్డ్ మున్సిపల్ చైర్మన్ పదవి ఉంది నువ్వు వద్దా అని చెప్పేసి ఇచ్చినటువంటి దుర్మార్గులు మీరు నీకు ఒక్క జేజమ్మ ఒక్క జేజమ్మ గెలిస్తే ఆ ఒక్క జేజమ్మని తీసుకొచ్చి ఎవరికి ఎవరిని దగ్గర వచ్చి చేతులు నడుకున్నావాళ్ళ నువ్వు నువ్వు అసలు నువ్వు నువ్వు ఎమ్మెల్యేగా అన్నారు ఫస్ట్ నువ్వు రిజైన్ చేయి నీకు దమ్ముంటే ఒకసారి రిజైన్ చేసి రామాను మా బీసీ